హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. కానీ ఏంటి, ఈరోజు టెర్రస్ మీద కాకుండా <laughs> ఈరోజు మా వరండా అనమాట. అంటే మీకు ఎప్పుడు మా టెర్రస్ గార్డెనే చూపిస్తున్నాను. మా వరండా ఎలా ఉంటుంది, అదే దీన్ని బాల్కనీ అంటారా వరండా అనాలా, మాది ఇది ఈ ప్లేస్ మాకు ఇంటి ముందు కొంచెం ప్లేసే ఉంటుందన్నమాట. చక్కగా నేను ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇలా పెట్టుకున్నానండి. ఇలా ఉంటాయన్నమాట. పైన అన్ని కూరగాయలే కదా, పైన అన్ని కూరగాయలు అన్నీ మీరు రోజు చూస్తున్న మొక్కలే. ఇది మా బాల్కనీ అనమాట. చక్కగా ఈ విధంగా ఉంటుంది. ఇటు సైడ్ మాకు వాష్ ప్లేస్ కూడా ఉందండి ఇటువైపు. ఇదిగోండి, వర్షం వలన ఇక్కడ తీయాల్సి వస్తుంది వీడియో. ఇవన్నీ కూడా కింద మీరు చూసారు కదా తమలపాకు మొక్క పైకి ఈ విధంగా ఎదిగొచ్చింది. రెగ్యులర్గా వీడియో చూసే వాళ్ళకైతే నేను చెప్పక అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. కింద చూసారు కదా మీరు చక్కగా తమలపాకు మొక్క అది పైకి ఇలా ఎదిగొచ్చింది. పై ఫ్లోర్, మేము ఉండేది ఫస్ట్ ఫ్లోరు, కింద గ్రౌండ్లో ఉంది ఇది. ఇలా చక్కగా వచ్చింది. నేను రోజు చక్కగా నాకు యూస్ఫుల్గా నేను వాడుకుంటాను ఇవన్నీ కూడా తమలపాకులు. కింద అందరూ వీధిలో వాళ్ళు ఎవరికైనా కావాలంటే కోసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కొంచెం మొక్కలు ఇది ఇలాగా మిరియం ఇవన్నీ కొంచెం ఇలాగ క్రీపర్స్ ఇక్కడ ఇలా ఉన్నాయి. అరటి మొక్క మనం చూసారు పెద్ద గల కొట్టాం కదా, ఇంకొక మొక్క ఉంది ఇక్కడ. ఇది చిన్న ప్లేసు. ఇది మా వాష్ ఏరియా. ఇక్కడ వాషింగ్ మిషన్ అన్నీ పెట్టుకోవడం, బట్టలు ఆరబెట్టుకోవడం <laughs> అన్నీ కూడాను. ఈ వర్షానికి గోడకు ఆరబెట్టుకున్నాను. అలాగే మాకు అన్ని కూరగాయల మొక్కలే కానీ ఆర్నమెంటల్ ప్లాంట్స్, ఆక్సిజన్ ప్లాంట్స్ లేవనుకుంటున్నారు. ఇవన్నీ ఉండండి. ఇలా రబ్బరు, ఇదిగోండి క్రాటన్స్, ఇవన్నీ పేర్లు చెప్పుకుంటా వెళ్ళిపోయాను అనుకోండి, ఇంకా అసలు చాలా ఎక్కువ <laughs> లెంత్ అయిపోతే. నాకు కూడా ఇంకో విషయం ఏంటంటే వీటి పేర్లు కూడా పెద్దగా నాకు అసలు తెలియదండి, నాకు తక్కువ. ఈ మొక్క చూసారు ఎంత అందంగా ఉందో. భగవంతుడు ఇలా కట్ చేస్తే మనకు డిజైన్ ఒరిజినల్ అంటే మీరు కట్ చేసారా ఏంటి అంటే తెలియని వాళ్ళు అయితే మాత్రం ఇది ఒకటి క్రేపర్ ఇక్కడ అందంగా ఉంటుంది. అలాగే మాకు ఇక్కడ తులసి అమ్మవారు ఉంటారు. వర్షం కదా ఈరోజు, పసుపు కుంకుమలన్నీ కూడా కనిపించలేదు. ఇక్కడ బయటికి రాగానే దండం పెట్టుకుంటాను అనమాట. ఇలా ఉంటుందండి మా లాన్ అంతా. దీని లాన్ అని లేవని ఇక్కడ కొంచెం మనీ ప్లాంట్ ఇలా కొంచెం గోడకు పెట్టాను. అలాగే ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఇవన్నీను. చూసారా ఎంత బాగున్నాయో. అంటే ఈరోజు వర్షం వల్ల పైన ఎక్కువ వీడియో తీయలేము. సరేలే ఒకసారి ఇదన్నా కొంచెం చూపిద్దాం. ఇది మీరు షార్ట్స్లో చూస్తున్న పీస్ లిల్లీ. ఒకసారి అదే కొంచెం వర్షం పడేటప్పుడు ఇలా కొంచెం ఖాళీ ఉన్నప్పుడు ఇలాంటి వీడియోలు చేస్తుంటాను అనమాట నేనైతే మాత్రం. ఇది చూసారు ఎంత బాగుందో, ఇది హ్యాంగింగ్ పాట్ అనమాట. ఇది ఒకటి. అలాగే ఒక చిన్న చిన్న సరదాలు అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకుంటాను నేను. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా కింద ఉంటాయి కాబట్టి నేను పెంచే వేరే ప్లాంట్స్ అన్నీ కూడా ఒకసారి చూపించాలనుకుంటే ఈ విధంగా సమయం వచ్చింది. ఈరోజు వర్షం కదా, వర్షం పడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు మేడ మీద ఏం జరిగిపోతుందా, వర్షం పడ్డాక మనకు బెంగ ఏం జరిగిపోతుందా ఏంటా అని అనేసి ఇవన్నీ కూడా ఒకసారి చూసుకుంటూ పైకి అలా వెళ్దాం అనుకుంటున్నాను. ఇది ఒకటి గోడకండి, అన్ని కింద పడిన ప్లేస్ సరిపోయినప్పుడు ఇలా గోడకైతే కొన్ని అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని మీకు నచ్చిన మొక్కలు ఏవైనా కూడా చక్కగా సరదాగా పెట్టుకోవచ్చు. మధ్య మధ్యలో చిన్న హ్యాంగింగ్స్ చూసారు కదండి, మాది ఇంత లాను ఎంత వెడల్పు ఉంది, ఇంతే ఉంది. అసలు మనిషి నడవడానికి మాత్రమే సరిపోతుంది, మిగతా అంతా మొక్కలే. ఆ వచ్చే వాళ్ళందరూ అంటారు, ఏంటి నడవడానికి దారి కూడా ఉంచు, దారిలో కూడా పెట్టేసావు అని. ఏదైనా బ్యాగ్ పట్టుకుని వచ్చినప్పుడు తగిలేస్తూ ఉంటాయి అనమాట. మనం అంటే ఏదో జాగ్రత్త తీసుకెళ్తాం, బయట వాళ్ళు తెలియదు కదా, కంగారు కంగారుగా వచ్చేస్తుంటారు, ఏంటి అన్ని ఇలా అంటుంటారు. మళ్ళీ వాళ్ళు సంతోషపడిపోతారు, ఇన్ని మొక్కలు పెంచుకుంటున్నాం అనేసి. ఇలా గోడకి ఈ విధంగా ఇది ఒక బాన్సే ఉందండి ఇక్కడ. దీన్ని కొంచెం ఎండలో పెట్టాలో ఏంటో, దీనికి కొంచెం వాటర్ వర్షం నీరు ఎక్కువ పడిపోయింది దీనికి. అలాగే అలాగే ఇవన్నీ చూసారా, ఇదంతా కూడా మా హ్యాంగింగ్ ప్రపంచం. కొంచెం చిన్న చిన్న సరదా ఇలా పెడుతుంటాను. ఎండాకాలం వలన నేనైతే మాత్రం ఎక్కువగా ఇవన్నీ మెయింటైన్ చేయడం కష్టంగానే అనిపిస్తుంది. ఎంత జాగ్రత్త కేర్ తీసుకుంటామండి. ఇదంతా కూడా చాలా ఒక పూటంతా దీనికి కూడా వర్క్ చేస్తామన్నమాట. అయినా కూడా పాడైపోతున్నాయి. ఇక్కడ చూసారా ఈ మీ అమర్ లిల్లీస్ ఎలా ఉన్నాయి చక్కగాను. ఇక్కడ కూడా కొన్ని పూల మొక్కలు ఇక్కడ కూడా పెట్టానండి, బాగున్నాయి కదా చక్కగా. ఇదిగోండి ఇక్కడ పూల మొక్కలు ఇలా ఉంటాయన్నమాట. ఇదిగోండి టోటల్గా ఇలా ఉంటుందన్నమాట మా వరండా. ఇలా చక్కగా నడిచి లోపలికి వెళ్ళిపోతాం మేము. మొక్కల పక్క నుంచి ఇలా నడవడం నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే ఈ విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను. అలాగే ఇది వరండా అంతా చూసారు కదా, మా మెట్ల అంబడ కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. చక్క మెట్లు, ప్రతి మెట్టుకి కూడా మొక్కలు ఈ విధంగా ఉంటాయి. సరదా కదండి పక్క నుంచి అంటే నాకు ఎటు తిరుగుతున్నా కూడా నాకు మొక్కలు ఉండడం ఇష్టం అనమాట. అందుకే నేను ఇలా పెట్టుకున్నాను నేను. ఓకే అండి, ఇక్కడ కార్నర్లో కూడా ఒక స్నేక్ ప్లాంట్, ఇది కూడా చూస్తారు, ఇది ఒక వెరైటీ స్నేక్ ప్లాంట్. ఇది ములక్కాడల్లా ఉంటుంది అనమాట. ఇది ములక్కాడలు దోపెరా అంటారు. ఇది ఒక రకం స్నేక్ ప్లాంట్. ఇవన్నీ కూడా ఇలా స్టెప్స్ మీద పెట్టుకుంటాను నేను. బాగుంది కదా. ఇక్కడ ఈ గోడ మీద చూసారా, ఇవి ఇలా ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్, అదే క్రాటన్స్ అంటాము, ఆర్నమెంటల్ ప్లాంట్ అంటాము, ఆక్సిజన్ ప్లాంట్స్ అన్ని కలిసి ఉంటాయి అనమాట ఇవి. ఇది కానీ ఇప్పుడు వర్షం పడింది కదా, గార్డెన్ ఎలా ఉందో అదొక టెన్షన్ చూసుకోవాలి. పైకి వచ్చేసరికి ఇలా ఉన్నాయి. అబ్బా వర్షానికి భలే తడిచి ముద్దయి, ఎంత సంతోషంగా ఎంత బాగుంది. మనం ఎంత వాటరింగ్ ఇస్తే మాత్రం వీటి కడుపు నిండిద్ది చెప్పండి. ఇప్పుడు వర్షం వచ్చింది, ఓ ఇంకా నీళ్ళు ఉన్నాయి మొక్కల మీద. అబ్బా ఎంత బాగుందో. ఒకసారి ఏంటంటే వర్షం పడేటప్పుడు మనం కంపల్సరిగా గార్డెన్ని చూడాలండి, పైకి వచ్చి కంపల్సరిగా చూడాలి. ఎందుకు చూడాలి అంటారా, చెప్తాను ఉండండి. ఇవన్నీ కూడా మేము ఇవన్నీ పాడైపోయిన మొక్కలు తీసేసానండి. ఇవన్నీ కుండీలు తీసేసాము, కొంచెం మట్టి ఎండబెట్టి మళ్ళీ మళ్ళీ మీ సాయిల్ మిక్స్ చేసి పెడదాం అనుకున్నాం. ఇలాగ వర్షం వచ్చేసింది. ఇవన్నీ ఓకే. ఏం చూడాలి వర్షం పడేటప్పుడు, ఏం చూడాలంటే ఏమైనా కొన్ని మొక్కలు గాలి పడిపోతూ ఉంటాయండి, సైడ్కి ఒకదాని మీద ఒకటి పడిపోతూ ఉంటాయి అనమాట. ఆ పడిపోయినప్పుడు అవి తీసి లేపడము, అది కొంచెం పర్వాలేదు, దానివల్ల పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ముఖ్యంగా మనం చెక్ చేయాల్సింది కుండీలు ఏమైనా వాటర్తో నిండిపోయాయా. ముఖ్యంగా చూడాల్సింది కుండీలు ఏమైనా నిండిపోయాయేమో చూడాలండి. ప్రస్తుతానికి ఈ కుండీలన్నీ కూడా ఫ్రెష్ గా ఎంత వర్షం పడినా కూడా చుక్క నీరు నిలబడలేదు కాబట్టి ఈ మొక్కలన్నీ సేఫ్. అలాగే ఇక్కడ చూసారా, ఇది నిలబడిపోతుంది కొంచెం నీరు.
ఇదిగోండి కొద్దిగా నీరు నిలబడుతుంది. ఇది కొంచెం మనం కొంచెం కడగాల్సిందే, ఇది కడగాల్సిందే అంటున్నాను, సారీ. దీన్ని కొంచెం కన్నం పెట్టాలి, మళ్ళీ కొంచెం హోల్ రెడీగా సరిగా చెయ్యాలి, లేదా సైడ్ నుంచి అయినా కన్నం కొట్టాలి, లేకపోతే అందులో మొక్కలన్నీ చచ్చిపోతాయండి. చక్కగా ఇవన్నీ చూస్తే ఎంత చక్కగా ఫ్రెష్గా భలే ఉంది కదా బచ్చల కూర. ఆకులు ఆకులు ఉన్నాయి, ఆకుల మీద నీళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని పెట్టాను, ఇవి కూడా మొలకలు వచ్చాయండి. ఇలా చూసుకుంటూ మనం చెక్ చేసుకుని ఏమైనా పడిపోయినా అయితే పడిపోవాలి, ఎందుకంటే ఇలాగ కర్ర సపోర్ట్ పెట్టేసి కట్టేసిన వీడియో కూడా చేశాను కదా దాని గురించి. అలాగే పడిపోవు కానీ ఇక్కడ ఈ ఎండిపోయిన మొక్క ఉంచాను ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పుడు ఎండిపోయిన మొక్క ఎందుకు ఉంచాను? ఇది బటర్నట్ స్క్వాష్ ఇలా పెరిగితే అక్కడ దాకా వచ్చి అదిగోండి అక్కడ క్రాప్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇది మొక్కను పీకడానికి నేను కదిపినా ఇంక మిగతావన్నీ కదిలిపోయి ఇంక మొక్క ఏమైనా చచ్చిపోద్దేమో అని దాని క్రాప్ వరకు ఉంచాను నేను. ఇలాగే మొత్తం కూడా గార్డెన్ అంతా కూడా మీరు ఏం చేయాలంటే చెక్ చేసుకోవాలండి, కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఎక్కడో ఏదో కుండి మనకు తగులుతుంది, దాన్ని మాత్రం రక్షించకపోతే ఆ మొక్క ఇంకా పోయినట్టే మనకి. ఇదిగోండి నా డౌట్ నిజమే చూస్తారు, ఇదిగోండి నిలబడిపోయింది నీరు, నీరు నిలబడిపోయింది. అంటే ఇప్పుడు ఏంటంటే మనం ఏంటంటే అమ్మయ్య వర్షం పడింది ఈ రోజు మనం గార్డెన్ లోకి వెళ్ళక్కర్లేదు, వాటరింగ్ చేయక్కర్లేదు, ఏదైనా పని చేయడానికి కూడా ఇబ్బంది అవ్వదు. చినుకు పడేటప్పుడు ఏదైనా పని కూడా చెయ్యం, కానీ చేయక్కర్లేదు కదా వర్షం తగ్గాక వెళ్దాం అంటే అది 2 రోజులు తగ్గొచ్చు, 3 రోజులు తగ్గొచ్చు, ఇప్పుడేం తగ్గొచ్చు. అందుకని మనం ఏం చేయాలంటే కొంచెం పడుతూ పడుతూ ఒక అరగంట పావు రిలీఫ్ ఇస్తుంది కదా, కంటిన్యూగా పడుతూనే ఉండదండి, కొంచెం రిలీఫ్ ఇస్తుంది. రిలీఫ్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా పైకి వచ్చి చూసుకోవాలి. చూసుకున్నప్పుడు చక్కగా భలే ఉంటది అనమాట. సరదాగా మొక్కలన్నీ కూడా భలే తడితడిగా చక్కగా భలే ఉంటాయి. ఈ విధంగా మనం చూసుకున్నప్పుడు చూస్తే నాకు 2 కుండీలు దొరికాయి. అదే నేను ఈ పూట రాలేదనుకోండి, ఒక రోజు ఎదుగో కొంచెం మొక్క బతుకుద్ది, కానీ మరుసటి రోజుకి అదంతా బురద అయిపోయి చచ్చిపోతుంది ఆ మొక్క. ఇంకా వేరుకుళ్ళు వచ్చేస్తుంది. మెయిన్ మనం ఎంత పోషకాలు ఇచ్చి ఎంత మనం కష్టపడి పెంచుకున్నది అంతా కూడా ఈ వర్షాలను పైకి చూసుకోకపోతే వేరుకుళ్ళు వచ్చేస్తుంది అనమాట. నాకైతే మాత్రం గార్డెన్ అంతా కూడా హ్యాపీ హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఆ 2 కుండలు అయితే అలాగా ఆ నీరు నిలబడిపోయిన దానికి ఏం చేద్దామని అనేసి అంటే ఇలా కుండీ పైకి లేపి కింద హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్ ని మనం ఐరన్ మన దగ్గర ఉంటాయి కదా టూల్స్ తో దాన్ని ఇలా కొడితే కిందకి నీరు వచ్చేస్తుంది. ఇంకా అది కూడా మేము ఎత్తలేమండి. ఇంకా మనకి పెద్ద డ్రమ్ము అనుకున్నాం అనుకోండి, పెద్ద డ్రమ్ము మరి మనం ఎత్తలేము అనుకోండి, ఇలాంటి ఎత్తలేము. ఎత్తలేనప్పుడు ఏం చేస్తామంటే ఇలా సైడ్ హోల్ కొట్టేయాలి. చక్కగా ఒక మేకును సుత్తి పట్టుకొచ్చి చక్కగా సైడ్ కి హోల్ కొట్టేయాలన్నమాట. కొట్టినప్పుడు బయటకు వచ్చేస్తుంటది. అందుకని ఇలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే మాత్రం కంపల్సరిగా డైలీ మనం దాన్ని సాయిల్ మిక్స్ చేసి పెట్టుకున్నప్పుడే ఆ హోల్ దగ్గర టైల్స్ ముక్కలు పెట్టకూడదండి. టైల్స్ సమాంతరంగా ఉంటాయి కదా, దానికి క్లోజ్ అయిపోతుంది హోల్. అందుకని మనం ఏం చేయాలంటే కొబ్బరి చిప్పలు, గులక రాళ్ళు అలాంటివి నేనైతే కంపల్సరీగా కొబ్బరి చిప్పలు వేస్తాను. కొబ్బరి చిప్పలు సమాంతరంగా ఉండవు, కొంచెం ఎత్తు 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 పళ్ళు డిజైన్ డిజైన్గా ఉంటాయి కాబట్టి పెట్టేటప్పుడు పక్క నుంచి వాటర్ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకో ముఖ్య విషయం అండి, మనం గార్డెన్ లోకి వర్షంగా ఉన్నప్పుడు వచ్చామంటే మాత్రం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా నడవాలి. ఎందుకంటే తడికి నాని ఉంటుంది, రోజు మనం వాకింగ్ చేస్తే నాని ఉంటుంది, వర్షానికి తడిగా ఉంటుంది. కాబట్టి నడిచేటప్పుడు మీరు యాంటీ స్కిడ్ చెప్పులైనా వేసుకోండి, లేదు ఉట్టిపాదాలతో నడిచే వాళ్ళైతే మాత్రం కంపల్సరిగా కొంచెం చూసుకొని జాగ్రత్తగా నడవండి. వర్షంతో గబగబా ఆదరబాదరగా వెళ్ళిపోయామంటే జారి పడిపోతాం ఎక్కడైనా. అది మాత్రం మస్తు ఫిట్ గా చూసుకొని నిదానంగా ఇప్పుడు కొన్ని చోట్ల కొంచెం మట్టి పెరిగిపోతూ ఉంటుంది మన కుండీల్లో మట్టి, అటువైపు నడవకుండా ఇలా పక్క నుంచి నడవడము, లేదంటే అలా సపోర్ట్ తీసుకుని నడవడము, లేదంటే కాన్ఫిడెంట్ గా మీరు ముందు మనం ఎక్కడ జారిపోతామని భయంతోనే నడిస్తే అలా జరగదనమాట. చక్కగా చూసుకోవాలి. అలాగే ఇక్కడ చూసిన మన వాళ్ళకి ఉయ్యాలు కూడా కట్టామన్నమాట. ఇక్కడ బాగుంది కదా, మన గార్డెన్ లో ఉయ్యాలు ఊగడం అంటే ఎంత బాగుంటది. ఎంత ఖరీదైన ఉయ్యాలు తీసుకొచ్చి పెట్టడానికి ప్లేస్ లేదు, అసలు అక్కర్లేదు కూడాను. ఇలాగ మాకు ఆర్చిలు ఉండడం వల్ల ఏం చేసామంటే ఇలాగ తాళ్ళతోని ఒక టైర్ అయితే ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాము. ఈ టైర్ మీద ఇప్పుడు వర్షం అని తీసేసాం, కానీ దీనిలో పిల్లో ఎప్పుడు ఉంటుంది అనమాట. దీనిలో పిల్లో ఉంటది, దీనిలో పిల్లో వేసుకొని మనం కూడా ఊగొచ్చు. మా మనవాళ్ళు కూడా పైకి వచ్చి నాకు పని చేసుకుని కొన్ని గోల్ చేస్తారు, బాబు ఉయ్యాలు కడతా ఊక్కుంటారా బాబు అనేసి అంటే చక్కగా ఉయ్యాలు ఊక్కుంటారు. ఇంకొక ఫోటో కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. మా మనవరాలు కూడా చిన్నప్పుడు 1 year baby అప్పుడు 1 year లోపు కూడా మేము పైన గార్డెన్ వర్క్ చేసినప్పుడు పిల్ల పాపను ఒక్కదాన్ని వదిలి రాలేం కదా, పైకి పట్టుకొచ్చేసి చిన్న ఉయ్యాలు కట్టేసి తనకి అందులో కూర్చోపెట్టేసి తినడానికి ఏం చేతిలో పెట్టేసి చక్కగా మేము గార్డెన్ వర్క్ చేసుకునే వాళ్ళం అనమాట. ఆ ఫోటో కూడా మీకు ఇప్పుడు పెడతాను చూడండి, చాలా చాలా బాగుంటది. ఇదండి వర్షం పడినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మొక్క పడిపోయిన మొక్కలు కట్టడము, నిండిపోయిన కుండీల్ని పోల్స్ రెడీ చేసుకోవడము, ఇది మాత్రం కంపల్సరీగా చూసుకుంటే సరిపోతుంది. అయితే ఈ రోజు వర్క్ చేయడానికి అయితే మళ్ళీ వర్షం అయితే వచ్చేస్తుంది మొత్తం అంతా కూడాను. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయడానికైనా వీడియో చేయడానికైనా మనకు ప్లేస్ లేదు. ఇలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే కొన్ని పెండింగ్ పనులు ఉండిపోతాయి మనకి. పెండింగ్ పనులు మా గార్డెన్ వర్క్ పనులు పెండింగ్ పనులు ఉండిపోయినప్పుడు అది చేస్తుంటాం. ఏంటా పెండింగ్ పని అంటారా, చెప్తాను రండి, అది కంప్లీట్ చేసేద్దాం ఈరోజు. ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఆ పెండింగ్ పని ఏంటో చూద్దాం రండి.
ఇంకా నెక్స్ట్ పని ఏంటి అంటారా, ఇదిగోండి విత్తనాల పని అయితే ఉంది. గార్డెన్ అంతా కూడా ఇలాగ మొత్తం విత్తనాలు వచ్చేసినాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క విత్తనాలు వచ్చేస్తూ ఉంటాయండి. ఒకసారి చిక్కుడుకాయలు వచ్చాయి, ఒకసారి ఇలాగా ఇప్పుడు చక్రాంతం కూర వచ్చింది, చక్రవర్తి ఆకుకూర వచ్చింది. అలా ఒక్కోసారి ఒక్కొక్కటి విపరీతంగా మొక్కలు వచ్చేసినప్పుడు మేము ఏం చేస్తాం, విత్తనాలు ఉంచేస్తాం మా ఫ్రెండ్స్కి ఇవ్వడానికి. అయితే ఏంటంటే మనకి ఇలాగ ఈ విత్తనాలు అయితే ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానంటే పోస్ట్లో కొన్ని గ్రూప్స్ పంపించబోతున్నాను. అది ఏంటంటే ఇది నేను ఎందుకు వీడియో చేస్తున్నాను అనేసి అంటే చాలామంది నాకు కామెంట్లో నాకు పంపించండి, నాకు ఈ విత్తనం కావాలి, నాకు విత్తనం అంటే ఎవరు ఏంటో తెలియదు, అందులో పంపించడం చాలా కష్టం అండి. ఆ విధంగా మాత్రం ప్రతి ఒక్కొక్కరికి పంపించడం అంటే మాక ఊర్లో పోస్ట్ ఆఫీస్ లేదండి. మేము విజయనగరం ప్రత్యేకంగా వెళ్ళాలి అంటే నాకు చూస్తేనా బండి రాదు. మా వారిని తీసుకొని ఆయనకి వీలైనప్పుడు నాకు వీలైనప్పుడు చూసుకొని ఈ పట్టుకొని వెళ్ళి పోస్ట్ చేసి రావాలన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కొక్కరికి పంపించడం అంటే చాలా చాలా కష్టం అండి, ఇంపాసిబుల్ అసలు అది. కొంచెం మీరు అర్థం చేసుకొని విత్తనాల కోసం పెడుతున్నారు కానీ నేను ఇవ్వలేకపోతున్నాను, నా దగ్గర ఉన్నాయి కానీ మీకు ఇవ్వలేకపోతున్నందుకు నాకైతే చాలా చాలా బాధగా ఉంది. అందుకు మాత్రం మీరైతే క్షమించాలి, తప్పదు మరి. అది ఇదిగోండి చక్క విత్తనాలు అయితే రెడీ అయిపోయాయి. నేను ఏంటంటే నా దగ్గర ఉన్న విత్తనాలు కూడా నేను ఇచ్చేయడం తప్ప నేను ఏదో కొద్దిగా 2-3 టబ్బులు పెట్టుకుంటాం తప్ప అంతా కూడా మరి మనం ఏం చేసుకోలేం కదండి. ఎందుకంటే మనకున్న టెర్రస్ మీద 180 గజాల టెర్రస్ మీద అన్ని రకాలు పండించాలంటే ఎన్ని విత్తనాలు పెట్టుకోగలం చెప్పండి? అన్ని కొద్ది కొద్దిగా పెట్టగలం. ఇలా నేను ఎప్పటికప్పుడు విత్తనాలు ఇలా సపరేట్ చేసేసి చక్కగా నీళ్ళలో ఆరబెడతానండి. ఆరబెట్టిన విత్తనాలు ఈ విధంగా రెడీ అవుతాయి అనమాట. రెడీ అని నేను రెండు వేసుకుంటాను. తర్వాత మనకి గ్రూప్కి విజయనగరంలో ఇచ్చుకుంటాను. తర్వాత నెక్స్ట్ గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాను. అలాగే అక్కడ మీటింగ్ అయినప్పుడు అక్కడ పట్టుకెళ్ళి ఇవ్వగలనే తప్ప మనకి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను పంపించాలంటే పంపించలేను. కాబట్టి మీరు నన్ను తప్పకుండా క్షమించాలి ఈ విషయంలో మాత్రం. దీనిపై ఒక షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాను నా ఆవేదన అంతా కూడాను. ఇలా రోజు కామెంట్ చేస్తున్నారు, నేను ఒక్కొక్కరికి అలా ఇవ్వలేను కదా. నేను నాకు అందుబాటులో ఉన్న వారికి, నా ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకున్న వారికి అయితేనే ఇవ్వగలను తప్ప అది ఏ విత్తనాలు ఉంటాయి మిగతా అన్ని విత్తనాలు దగ్గర అసలు ఎప్పుడు ఉంచనండి. నేను ఎవరికొకరు పంపించడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ఎక్కువగా ఉన్న పాడైపోతాయి. అలాగని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం రోజుకో రకం వీడియో వస్తుంది, అన్నీ నాకు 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 పంపించండి అని అంటుంటారు. చాలా కష్టంగా ఉంది నాకు. అందుకనేసి మీకు నేను రిక్వెస్ట్ ఏంటంటే, ఇదిగో నా విత్తనాలు ఎప్పుడు నా దగ్గర అయితే ఎక్కువ ఉంచుకొని ఇలాగ ఎప్పటికప్పుడు ఎవరికి ఏ ఊరికి ఎలా పంపించాలో అలాగా గ్రూప్ ద్వారా ఎక్కువ మందికి ఒకేసారి రీచ్ అయ్యేలా పంపించగలను తప్ప ప్రతి ఒక్కొక్కరికి అయితే పంపించలేకపోతున్నాను. అందుకు మరొకసారి మీరు నన్ను అయితే క్షమించాలి. ఈ విత్తనాలు అయితే మాత్రం ఇప్పుడు చూస్తారు కదా, అంతా నీట్గా ప్యాక్ చేసేసాను. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను ఈరోజు మా వారిని తీసుకొని చక్కగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మొత్తం ఇదంతా కూడా ప్యాక్ చేసి నీట్గా అంతా తయారు చేసి ఇవ్వాలి కదండి వాళ్ళకి. ఇస్తేనే వాళ్ళు దాన్ని పోస్ట్ పంపిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, ప్లీజ్ అర్థం చేసుకున్నారు కదా నా విత్తనాల బాధనైతే మాత్రం. ఓకే అండి, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం. Bye bye.